జగన్ ప్రభుత్వ మద్దతుతో స్వరూపానంద స్వామి కబ్జా చేసిన భూముల్ని కొత్త ప్రభుత్వం వెంటనే స్వాధీనం చేసుకోవాలని బ్రాహ్మణ చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షుడు సిరిపురపు శ్రీధర్ శర్మ డిమాండ్ చేశారు. తిరుమలని దేవాదాయ శాఖని భ్రష్టు పట్టించిన విశాఖ నకిలీ స్వాములోరుని తక్షణమే అరెస్టు చేయాలని అన్నారు. ఇక స్వామీజీ ధోరణి చూస్తుంటే ఏ ఎండకు ఆ గొడుగు పట్టేలా ఆయన స్టేట్మెంట్ ఉందని అన్నారు. మన దేశంలో ఊసరవెల్లులు కూడా స్వరూపానంద స్వామిని చూసి సిగ్గుపడేలా ఉందని అన్నారు.
స్వామి స్వరూపానంద ఈ రోజున విలేకరుల సమావేశం నిర్వహించి ఊసరవెల్లులు సిగ్గుపడేలాగా ఆయన మాటలు ఈ రోజున విలేకరుల సమావేశంలో చెప్పటం జరిగింది. ఎంత దారుణం అంటే, నిన్నటిదాకా జగన్ సంకనాకిన ఈ స్వామీజీ, అసలు స్వామీజీలు ఎవరు మనుషుల్ని తాకకూడదు. ఎందుకంటే స్వామీజీ అంటే, పీఠాధిపతి అంటే ఒక శవంతో సమానం. అట్లాంటి ఆయన జగన్ని వాటేసుకొని ముద్దులు పెట్టి రాజగురువులాగా వ్యవహరించి ఈ రోజున నేను చంద్రబాబు గెలవాలని కోరుకున్నాను, చంద్రబాబు ప్రభుత్వానికి నా ఆశీస్సులు అని ఇట్లాంటివన్నీ మాట్లాడటం జరిగింది. నలుదిక్కులా ఉంటాయి దేశానికి. ఆ నాలుగు పీఠాలే ప్రధాన పీఠాలుగా ప్రజలు ఆదరిస్తారు. నీది నకిలీ పీఠం, నువ్వు నకిలీ స్వామీజీవి, పీఠం పేరు అడ్డం పెట్టుకొని ఈరోజు నువ్వేం చేస్తున్నావు? ప్రభుత్వ రాజగురువులుగా వ్యవహరిస్తున్నావు. చేసిన భూ కబ్జాలు, భూ భాగోతాన్ని సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపి కేసులు పెట్టి స్వామీజీని తక్షణమే అరెస్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాం.